Hi students, welcome to Learning House by Haseena D S C classes. మనం ఈరోజు ఫిజికల్ సైన్స్ భౌతిక రసాయన శాస్త్రం క్లాస్ టెన్త్ దీంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మనకి టోటల్గా ట్వెల్వ్ లెసన్స్ ఉన్నాయి, ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ప్రతి చాప్టర్లోనూ మనకి చాలా ఇంపార్టెంట్ మీకు తెలుసా అని ఒక టాపిక్ ఇస్తాడు బాక్స్లో, వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఆల్మోస్ట్ దాంట్లో నుంచే మనకి క్వశ్చన్స్ అనేవి అడగటం జరుగుతుంది. ఇక్కడ ఇదిగోండి, మీకు తెలుసా అని ఇలా ఉంటుందన్నమాట. Do you know అని టెక్స్ట్ బుక్లో ప్రతి చోట కూడా ప్రతి లెసన్లో కూడా ఇలాగే ఉంటుంది. ఈ బాక్స్లో ఉన్న పాయింట్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చర్యలో ఏర్పడిన తడి సున్నం ద్రావణాన్ని గోడలకు వెళ్ళవేయుటకు ఉపయోగిస్తారు. తడి సున్నంలో ఏర్పడిన తడి సున్నంలో ఏర్పడిన ద్రావణాన్ని గోడలకు వెళ్ళవేయుటకు ఉపయోగిస్తారు. అది ఏంటిది అంటే కాల్షియం హైడ్రాక్సైడ్ గాలిలోని కార్బన్ డయాక్సైడ్తో నెమ్మదిగా చర్య జరిపి గోడలపై కాల్షియం కార్బోనేట్ అనే పలుచని పొరను ఏర్పరుస్తుంది. కాల్షియం హైడ్రాక్సైడ్ కార్బన్ డయాక్సైడ్తో చర్య జరిపి గోడలపై కాల్షియం కార్బోనేట్ అనే పలుచని పొరను ఏర్పరుస్తుంది. వెల్లవేసిన రెండు నుండి మూడు రోజుల తర్వాత కాల్షియం కార్బోనేట్ ఏర్పడి గోడలు మెరిసేలా చేస్తుంది. చలువరాయి రసాయన సాంకేతికం కూడా కాల్షియం కార్బోనేట్ అనే ముఖ్య విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ ఏంటిది మనం నేర్చుకోవాలి ఇది ఈ పారాగ్రాఫ్లో కాల్షియం కార్బోనేట్ అనేది కార్బన్ డయాక్సైడ్తో చర్య జరిపి గోడలపై కాల్షియం కార్బోనేట్ అనే పలుచని పొరను ఏర్పరుస్తుంది. అంటే తడి సున్నం, ఇప్పుడు మనం సున్నం వేస్తాం కదా గోడలపై, గోడలపై వేసే సున్నంలో ఉండే రసాయనం ఏంటి అంటే కాల్షియం కార్బోనేట్. ఏముంటుంది దీంట్లో? కాల్షియం కార్బోనేట్ అనే పలుచని పొరని ఏర్పరుస్తుంది అనమాట. బొగ్గుని మండిస్తే మనకేమొస్తుంది? Carbon dioxide. బొగ్గుని మండించడం వల్ల మనకి ఏ వాయువు విడుదలవుతుంది అంటే కార్బన్ డయాక్సైడ్. వాటర్ మరియు ఆక్సిజన్ నుండి నీరు ఏర్పడుతుంది. వాటర్, ఆక్సిజన్ ఈ రెండు కలవటం వల్ల మనకి నీరు అనేది వస్తుంది. ఉష్ణమోచక చర్యలకి ఉదాహరణలు ఏంటి అంటే ఇక్కడ సహజ వాయువులను మండించటం అనేది ఉష్ణమోచక చర్య కిందకు వస్తుంది. సహజ వాయువులను మండించటం అనేది ఉష్ణ మోచక చర్య. శ్వాసక్రియ కూడా ఉష్ణమోచక చర్య. శ్వాసక్రియ శ్వాసక్రియ అనేది ఏ చర్య అని వస్తే ఉష్ణమోచక చర్య.
శ్వాసక్రియ కూడా ఉష్ణమోచక చర్య. జీ జీర్ణక్రియలో ఆహారం చిన్న పదార్థాలుగా విడగొట్టబడుతుంది. ఉదాహరణకు బియ్యం, బంగాళదుంప మరియు బ్రెడ్లు కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్లు విడిపోయి గ్లూకోజ్ని ఏర్పరుస్తాయి. అంటే ఇక్కడ మనకి జీర్ణ వ్యవస్థలో మనం తీసుకునే ఆహారం అనేది బియ్యం అయినా కానీ, బంగాళదుంప అయినా కానీ, బ్రెడ్ కానీ, కార్బోహైడ్రేట్లు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి అన్నమాట. అవి ఏమవుతాయి? ఈ కార్బోహైడ్రేట్లు విడిపోయి గ్లూకోజ్ని ఏర్పరుస్తాయి. ఈ గ్లూకోజ్ అనేది శరీరంలో కణాల్లో ఆక్సిజన్తో కలిసి శక్తిని వస్తుంది. ఈ చర్యకు ప్రత్యేక పేరు ఏంటి అంటే శ్వాసక్రియ. ఈ శ్వాసక్రియ అనేది కూడా ఉష్ణమోచక చర్య. సహజ వాయువులను మండించడం కూడా ఉష్ణమోచక చర్య. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లాస్ట్లో ఒక పూర్తి రసాయన సమీకరణం దానిలోని క్రియాజనకాలు, క్రియాజన్యాలు మరియు వాటి భౌతిక స్థితులను చిహ్నాలతో తెలుపుతుంది. అంటే ఒక రసాయన చర్యలో పాల్గొని ప్రతి మూలక పరమాణు సంఖ్య సమీకరణంలో క్రియాజనకాల, క్రియాజన్యాల వైపులా సమానంగా ఉంటే ఆ సమీకరణం తుల్యమైనది అంటామన్నమాట. సమీకరణం ఎల్లప్పుడూ తప్పకుండా తుల్యమై ఉండాలి. అంటే ఒక సంయోగ చర్యలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు కలిసి ఒక కొత్త పదార్థాలు ఏర్పరుస్తాయి. ఒక సంయోగ చర్యలో రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు కలిసి ఒక కొత్త పదార్థాన్ని ఏర్పరుస్తాయి. వియోగ చర్యలు సంయోగ చర్యలకు వ్యతిరేకం. వియోగ చర్యలు అనేవి సంయోగ చర్యలకు వ్యతిరేకం. ఒక వియోగ చర్యలో ఒక పదార్థం విడిపోయి రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలను ఇస్తుంది. ఒక వియోగ చర్యలో ఒక పదార్థం ఏమవుతుంది? విడిపోయి రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలని ఇస్తుంది. ఏ చర్యలలో అయితే ఉష్ణం విడుదలవుతుందో దానిని ఉష్ణమోచక చర్య అంటారు. ఉష్ణం విడుదలైతే దాన్ని ఉష్ణమోచక చర్య అంటాం. ఏ చర్యలో అయితే శక్తి గ్రహించబడుతుందో ఏ చర్యలో అయితే శక్తి గ్రహించబడుతుందో వాటిని ఉష్ణగ్రాహక చర్యలు అంటారు. ఏ చర్యలో అయితే శక్తి గ్రహించబడుతుందో వాటిని ఉష్ణగ్రాహక చర్యలు అంటారు. ఒక మూలకం ఒక సంయోగ పదార్థం నుండి మరొక మూలకాన్ని స్థానభ్రంశం చెందించడం వల్ల స్థానభ్రంశ చర్యలు జరుగుతాయి. ఒక మూలకం ఒక సంయోగ పదార్థం నుండి మరొక మూలకానికి స్థానభ్రంశం చెందించడం వల్ల స్థానభ్రంశ చర్యలు అనేవి జరుగుతాయి. ద్వంద్వ స్థానభ్రంశ చర్యల్లో రెండు విభిన్న పరమాణువులు లేదా పరమాణుల సమూహాలు పరస్పరం మార్చబడతాయి. అవక్షేపణ చర్యలు కరగని లవణాలను ఏర్పరుస్తాయి. చర్యల్లోని పదార్థాలు ఆక్సిజన్ లేదా హైడ్రోజన్లు కోల్పోతాయి లేదా గ్రహిస్తాయి. ఆక్సిజన్ను గ్రహించడం లేదా హైడ్రోజన్ని కోల్పోవటాన్ని ఆక్సీకరణం అంటారు. ఆక్సిజన్ని గ్రహించడం లేదా హైడ్రోజన్ని కోల్పోవటాన్ని ఆక్సీకరణం అంటారు.